నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నూతన సంవత్సర సందర్భంగా, రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా, congress party కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, ఒక రెండు రోజుల ముందు జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన మంచి నిర్ణయాలు తీసుకున్నారు. రైతులు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. రైతు భరోసా ఇంతకుముందు రైతు బంధు రూపంలో ఏదైతే ఉందో అది సంవత్సరానికి పదివేల నుంచి ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయానికి అనుకూలంగా అంటే సాగుకు అనుకూలంగా ఉన్నటువంటి భూములకు ఏ విధమైన పరిమితి లేకుండా ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యవసాయ భూమికి ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం రైతు భరోసా రూపంలో చెల్లిస్తుంది. అయితే ఇక్కడ అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఏంటంటే, అసలు రైతు భరోసా కానీ లేకపోతే రైతు బంధు కానీ అంటే ఏంది అనేది మీరందరూ కూడా ఆలోచన చేయాలా. ఎందుకంటే రాజకీయ పక్షాలు దీని మీద అనేక ఆరోపణలు చేస్తా ఉన్నాయి, క్వెరీలు పెడతా ఉన్నాయి. ఏంటంటే దీనికి పరిమితులు విధిస్తా ఉన్నారు, దీంట్లో కొద్దిగా సంఖ్య తగ్గిస్తా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి చిన్న వివరణ దానికి ఏంటంటే, అసలు రైతు బంధు గాని రైతు భరోసా గాని అసలు దేని గురించి ఈ అమౌంట్ ఇస్తున్నారంటే, ఇది వ్యవసాయానికి పెట్టుబడి సహాయం. అంటే ఏంది, ఎవరైతే రైతు ఉన్నారో వ్యవసాయం కోసం అని చెప్పేసి ఎవరైతే విత్తనాల గురించో లేకపోతే అన్యదా ఫర్టిలైజర్స్ గురించో లేకపోతే ఇంకా అన్యదా ఏ విధమైన పెట్టుబడి అయినా సరే ఎవరు పెడతారు? రైతులు వ్యవసాయం చేసే వాళ్ళే పెట్టుబడి పెడతారు. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు లేఅవుట్లైన భూములు, నాలా కన్వర్షన్ అయిన ఫ్యాక్టరీ భూములు, లేకపోతే రోడ్లు రహదారుల గురించి ఏవైతే భూములను వదిలిపెట్టినారో దాని మీద రైతులు సాగు చేయరు, దాని మీద ఎటువంటి పెట్టుబడి కూడా జరగదు, ఆ పెట్టుబడి అవసరం లేదు. కాబట్టి రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి పెట్టుబడి సాయంగా ఉపయోగకరంగా ఉంటది. కాబట్టి రైతు భరోసా ఆ సాగుకి అనుకూలమైన భూముల వరకే ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు మా కేబినెట్ కి సంబంధించిన మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకునే కంటే ముందే ప్రతి జిల్లాని కూడా వాళ్ళు సమావేశాలు నిర్వహించి రైతులతోని అనేక ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు రైతుల నుంచి కూడా తీసుకొని తీసుకున్న పిమ్మటనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రైతుల పక్షాన, ప్రజల పక్షాన రాష్ట్ర కేబినెట్ కి, ముఖ్యమంత్రుల వర్యులకు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా congress party నూతనంగా భూమి లేనటువంటి రైతు కుటుంబాలు ఏవైతున్నాయో, నిరుపేద రైతు కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళందరినీ కూడా గణించి వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతే సాయం ప్రభుత్వం ప్రకటించిందో ఇది కూడా అద్భుతమైన ప్రభుత్వం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ హామీలలో భూమి లేనటువంటి వారికి, భూమి ఉన్నటువంటి వారికి ఇద్దరికి కూడా లాభం చేకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఆ హామీని నెరవేరుస్తూ రైతు భరోసా పన్నెండు వేలు అయితేనేమి, భూమి లేనటువంటి ఎవరైతే వ్యవసాయ కూలీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమం మొదటి విడతగా ఆరు వేల రూపాయలను జనవరి ఇరవై ఆరవ తారీఖున ప్రారంభం చేసుకోవడం శుభ పరిణామం. దీనికి కూడా నేను ముఖ్యమంత్రి వర్యులకు, కేబినెట్ కి సంబంధించిన సహచరులందరికీ కూడా నేను హార్దికంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మనందరికీ తెలుసు, గ్రామ స్థాయిలో మనకు అనేక సంవత్సరాలుగా రేషన్ కార్డులు పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు. చాలా మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకుని వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తారీఖున అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా నూతనంగా కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. దానికి కూడా కేబినెట్ కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ కూడా గమనించాలా, ఈ మధ్య కాలంలో అదే కేబినెట్ మీటింగ్ లో నల్గొండ జిల్లాకు వరప్రధాని అనేటువంటి కొత్త ఆయకట్టు, ఎందుకంటే మనకు ఎస్ఎల్బీసీ కానీ లేకపోతే ఎంఆర్పీ కానీ ఇంతకు ముందు ఉన్న పాత ఆయకట్టుని మనం బలపరుచుకుంటే డిండి ప్రాజెక్టు మటుకు మనకు కొత్త ఆయకట్టు సుమారు మూడు లక్షల అరవై వేల ఎకరాలకు మనకు కొత్త ఆయకట్టు వస్తుంది. దేవరకొండ నియోజకవర్గంలో లేకపోతే కొన్ని ప్రాంతాలు మునుగోడు నియోజకవర్గంలో అయితేనేమి మూడు లక్షల, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలకు మూడు లక్షల అరవై వేల ఎకరాల కొత్త ఆయకట్టు వస్తుంది. కాబట్టి డిండి ప్రాజెక్టుకి సంబంధించిన ఏదైతే హెడ్ వర్క్స్ ఉన్నాయో, అంటే మనము ఇక్కడ నుంచి సోర్స్ నుంచి ఏదైతే కృష్ణ వాటర్ డ్రా చేయాలనో అది పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ఏదుల రిజర్వాయర్ నుంచి అరవై రోజుల పాటు ప్రతిరోజు ఒక అర టీఎంసీ, ఒక హాఫ్ టీఎంసీ అరవై రోజుల పాటు తీసుకునే విధంగా ఒక ముప్పై టీఎంసీలను మనం డ్రా చేసుకుని నల్గొండ జిల్లాలో ఒక పద్దెనిమిది వందల కోట్లతోటి ఆ ప్రాజెక్ట్ ని టేకప్ చేయాలని చెప్పేసి చెప్పి హెడ్ వర్క్స్ ని టేకప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకోవడం నల్గొండ జిల్లా ప్రజల పక్షాన మరొకసారి నేను రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ నిర్ణయం ఏదైతుందో భవిష్యత్తులో టెండర్స్ అయిపోయిన తర్వాత మనకు నల్గొండ జిల్లాలో కొత్త ఆయకట్టు మూడు లక్షల అరవై వేల ఎకరాలు వస్తుంది. కాబట్టి ప్రజల పక్షాన ప్రభుత్వానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రభుత్వంలో ఈ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తన కృషి, అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించిన మరొక మంత్రి ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కృషి వల్ల ఈ పద్దెనిమిది వందల కోట్ల శాంక్షన్ అనేది మన కేబినెట్ లో రావడం అనేది శుభపరిణామం. మన జిల్లా మంత్రివర్యులకు ఇద్దరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా మనం ఈ మధ్యన మీరు కూడా నోటీస్ చేస్తుంటారు, రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఉత్తర భాగం అంటే ఉత్తరానికి సంబంధించినంత వరకు సుమారు నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్ల వరకు ఏదైతే ఉత్తర భాగం ఉందో దానికి సంబంధించిన ప్యాకేజీలను ఫైనలైజ్ చేస్తూ టెండర్లను కూడా పిలవడం జరిగింది. ఇది కూడా ఒక రాష్ట్రానికి, ఒక హైదరాబాద్ ప్రాంతానికే కాదు, మన జిల్లాలో కూడా భువనగిరి కానీ లేకపోతే చౌటుప్పల్ వరకు మనకు ఉత్తర భాగంలో మనకు ఒక లూప్ వస్తుంది. కాబట్టి మనము మన ప్రజలందరికీ కూడా దీనివల్ల కూడా లాభం జరుగుతుంది, వ్యాపారం కానీ లేకపోతే రవాణా సౌకర్యం కానీ మెరుగవుతుంది. కాబట్టి మరొకసారి, ఎందుకంటే ఇది ఆషామాషిగా రాలేదు, వెంకటరెడ్డి గారు పెద్దలు మన జిల్లా మంత్రివర్యులు దేశానికి సంబంధించిన ఏదైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నారో నితిన్ గడ్కరీ గారిని రెగ్యులర్ గా ఫాలో అప్ చేసుకుంటూ దీనికి అన్ని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేయాలో అన్ని విధాలుగా ప్రయత్నం చేసి ఈ ప్రాజెక్టుని మన తొందరగా టేక్ ఆఫ్ అయ్యేదానికి ప్రయత్నం చేసినటువంటి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి మంత్రివర్యులు వెంకటరెడ్డి గారికి మరొక్కసారి ఈ జిల్లా కోసం అని చెప్పేసి మన రాష్ట్రం కోసం కోసం అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ ని అత్యంత తొందరలో దీన్ని టెండర్ స్టేజ్ వరకు తీసుకొచ్చినందుకు వారికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్య కాలంలో జనరల్లీ నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా congress party మీద, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి farmers మీద ఇంట్రెస్ట్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మటుకు ఫార్ములా ఈ మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి ఒక ఒక కామెంట్ చేయడం జరిగింది. దీనికి నా సైడ్ నుంచి కూడా నేను ఒక కౌంటర్ ఏమిస్తున్నానంటే, congress party రైతుల గురించి, farmers గురించి ఎప్పటి నుంచో అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ పనిచేస్తున్నటువంటి పార్టీ. గడిచిన సంవత్సరంలో సుమారు అరవై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు లాభం చేకూర్చే విధంగా రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు బోనస్ అయితేనేమి, ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి మన రైతు భరోసా అయితేనేమి, అనేక విధాలుగా మనం రైతులకు, రైతుల శ్రేయస్సు గురించి congress party ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి farmers గురించి, రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీనే. మీరు చిక్కుల్లో ఇరుక్కున్నందుకు మీకు ఎంతసేపటికి ఫార్ములా ఈనే ఆలోచనలో వస్తుంది. I think పండుకున్నా కూడా మీకు అదే ఆలోచనలు వస్తున్నట్టున్నాయి. కాబట్టి ఫార్ములా ఈ గురించి ఆలోచన చేస్తుంది మీరు. ఒకవేళ పొరపాట్లు ఎక్కడన్నా జరుగుంటే దానికి సంబంధించిన బాధ్యత వహించాల్సిందే. ఎట్లాగూ న్యాయస్థానంలో ఈ సంబంధించిన కేసు ఆల్రెడీ జరుగుతా ఉంది కాబట్టి దాని గురించి పెద్దగా మనం మాట్లాడవలసిన అవసరం లేదు. అయితే అదే విధంగా మీరు ఒకవేళ ఆలోచన చేసినట్టయితే మొన్న రెండు రోజుల ముందు ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన కూడా బీజేపీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు మా పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీ గారు ప్రియాంక గాంధీ గురించి కొద్దిగా అగౌరవంగా మాట్లాడినారు. దాన్ని కూడా, ఎందుకంటే మనం రాజకీయాల్లో వ్యక్తిగతంగా మనం విలువలు, దీనికి సంబంధించిన భాష కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటది. అందులో ఒక మహిళ మీద పెద్ద కుటుంబం, ఎందుకంటే దేశం కోసమని అనేక విధాలుగా త్యాగాలు చేసినటువంటి కుటుంబంకి సంబంధించిన ప్రియాంక గాంధీ గారిని పట్టుకొని అగౌరవంగా మాట్లాడడం అనేది ఏదైతే రమేష్ బిధూరి గారు చేసినారో ఆ వ్యాఖ్యలను ఆయన విరమించుకొని దేశ ప్రజలకు ప్రియాం ప్రియాంక గాంధీ గారికి కూడా క్షమాపణలు చెప్పవలసిందిగా మా తరఫున నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు, జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారి ఆశీర్వాదంతో, వారి సహాయ సహకారాలతో నేను ఒక మూడు నెలల ముందు తెలంగాణకు సంబంధించిన పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు జిల్లా మంత్రివర్యులకు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు నా ధన్యవాదాలు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన, పాడి రైతుల పక్షాన వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నా, నాకు ఇచ్చిన టెన్యూర్ లో ఖచ్చితంగా నేను పాడి పరిశ్రమ అభివృద్ధి తెలంగాణలో విజయ డైరీ ఏదైతుందో దాని బాగు కోసం అని చెప్పేసి శక్తి వంచన లేకుండా అన్ని విధాలుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.